దైవ మర్మములు ఫిబ్రవరి 13. నీల ధూమ్ర రక్త వర్ణములు సన్నపు నార. నిర్గమ 25:4. ప్రత్యక్షపు గుడారపు తెరలు, అడ్డతెరయు ప్రధాన యాజకుని వస్త్రములు నీల ధూమ్ర రక్త వర్ణములు గల సన్న నారతో చేయబడి ఉండెను. నీలిరంగు పరసంబంధమైన వాటికి గుర్తు. మనము భూమి మీద జీవించినప్పుడు నీలిరంగు మన పరసంబంధమైన పిలుపును జ్ఞాపకము చేయుచున్నది. పరలోక సంబంధమైన సేవ, దానికి తగినట్టు జీవించు జీవితము ప్రతి విశ్వాసి యొక్క ఆధిక్యత ఉన్నది. దానికి తగినట్లు నీవు జీవించుచున్నావా? నీ రక్షణ కొరకై, రక్షకుని కొరకై ఆత్మలను సంపాదించుచున్నావా? నీ ప్రభువును గూర్చి ఇతరులతో నీవు పంచుకొనుచున్నావా? దేవుని మహిమ నీలో కనబడుచున్నదా? పరలోకమునకు తగినట్టు విశ్వాసముతో నీ జీవించుచున్న జీవితమును చూచి శత్రువు ఓడింపబడుచున్నాడా? ధూమ్రవర్ణము యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క రాజరికమును గూర్చి మాట్లాడును. ప్రత్యక్ష గుడారంలోని ధూమ్రవర్ణము మనము రాజవంశమునకు చెందిన వారమని గుర్తు చేయును. నిర్గమకాండం 19:6. మనము రాజులనుగాను రాజకుమారులుగాను ఉండవలనన్నదియే దేవుని సంకల్పము. రక్తవర్ణము యేసుక్రీస్తు ప్రభు రక్తము ద్వారా మనము కడుగబడుటను గూర్చి మాట్లాడును. మొదటి యోహాను 1:7 ప్రకారం మన పాపములు రక్తము వలె ఎర్రనివైనను యేసుక్రీస్తు ప్రభు రక్తం ద్వారా అవి హిమము వలె తెల్లబడును. సన్నని నార పరిశుద్ధుల నీతిక్రియలను గూర్చి మాట్లాడును. మనం యేసుక్రీస్తు ప్రభు వారి రక్తం చేత కడుగబడి నీతిమంతులముగా తీర్చబడినందున ఆయన నీతిని వస్త్రముగా ధరించుకొని ఉన్నామా? కాబట్టి మనము కూడా దేవునికి తగినట్లుగా జీవితం జీవించి ఆయన ఏ విధముగా అయితే జీవించాడో మనము కూడా పరిశుద్ధులముగా జీవించాలని, ఆయన మరణమును, భూస్థాపనను, ఆయన రక్షణను అనేకులకు చాటి చెప్పాలని, అలాగే మనము కూడా నీతి క్రియలు కలిగి ఆయన ఏ విధముగా అయితే మనల్ని నీతిమంతులుగా తీర్చాలని అనుకున్నారో ఆ విధముగా మనము కూడా నీతి క్రియలను జరిగించే వారముగా ఆకాశ మండలంలోని జ్యోతుల వలె ఈ లోకంలో వెలగాలని దేవుని ఆశ. అటువంటి జీవితము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.